ప్రియా వంటలకు స్వాగతం. ఇప్పుడు మనం idli లేదా dosa పిండిని ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: దంపుడు బియ్యం రెండు కప్పులు, బియ్యం ఒక కప్పు, ఉద్దిపప్పు అరకప్పు, ఉడికించిన అన్నం అరకప్పు, జీలకర్ర అర స్పూన్, మెంతులు అర స్పూన్. ఇప్పుడు తయారు చేయ విధానం చూద్దాం. ముందుగా దంపుడు బియ్యాన్ని రెండు కప్పులు తీసుకుని నీళ్లతో శుభ్రంగా కడగాలి. ఈ విధంగా శుభ్రపరచుకున్నాక నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బియ్యాన్ని కూడా ఒక కప్పు తీసుకొని తగినన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఉద్దిపప్పును కూడా ఇలాగే శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఈ మూడింటిని కూడా దాదాపు నాలుగు నుంచి ఐదు గంటల వరకు నానబెట్టాలి. ఈ మూడిటితో పాటు మెంతుల్ని కూడా చివర్లో ఒక గంట పాటు నానబెట్టాలి. ఇలా నానబెట్టుకున్న దంపుడు బియ్యాన్ని బియ్యాన్ని నానబెట్టుకున్న ఉద్దిపప్పు, ఉడికించి పెట్టుకున్న అన్నం, అలాగే ముందుగా నానబెట్టుకున్న మెంతుల్ని కూడా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా ఇందులో వేసుకోవాలి. Dosa పిండిలో మెంతులు వేసుకోవడం వల్ల దోశకు మంచి కలర్ వస్తుంది. జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి రుచి, సువాసన వస్తుంది. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా చేతితో కలుపుకున్నాక ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసి మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా pindi మెత్తగా అయ్యాక స్పూన్తో ఒకసారి చెక్ చేసి ఇలా మెత్తగా అయ్యాక మనం ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న పిండిని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు పులియ పెట్టుకోవాలి. పులియ పెట్టినప్పుడు pindi పొంగుతుంది కనుక pindi పరిమాణం కంటే కూడా రెట్టింపు సైజు ఉండే పాత్రని ఉపయోగించాలి. ఈ విధంగా చక్కగా మృదువైన dosa మరియు idli పిండిని తయారు చేసుకోవచ్చు. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు.